Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ వీడియోలో వచ్చేసి గొర్రెలు వాటికి సంబంధించిన పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. పిల్లలు సపరేట్గా ఇవ్వరు. సో ఈ మొత్తం కట్టకట్ట గొర్రెలు కొంటే ఆ పిల్లలు అనేటివి కాళ్ళ కింద అనేటివి వస్తాయన్నమాట. చాలామంది పిల్లలు సపరేట్గా అడుగుతారా, పిల్లలకి ధరలు ఉన్నాయా అనేసి అడుగుతున్నారు. అలా కాదు, గొర్రెలు కొంటే ఆ పిల్లలు కాళ్ళ కింద అనేటివి వస్తాయి. సో ఈ మొత్తం కట్టగా బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. ఈ పిల్లలన్నీ విడదీసి చూపించున్నాం. సో పిల్లలన్నీ మీకు నెల పైన వయసే ఉన్నాయి. సో పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి, రెండు నెలలు మూడు నెలలు ఆ రేంజ్లో పిల్లలు అనేటివి కనిపిస్తున్నాయి దీంట్లో. సో మొత్తం గొర్రెలు కొంటే పిల్లలు కాళ్ళ కింద ఫ్రీగా వస్తాయి, పిల్లలు అయితే సపరేట్గా ఇవ్వరు. అది గుర్తుపెట్టుకుని చాలామంది అదే ఫోన్ చేసి అడుగుతున్నారు. ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం నలభై ఐదు గొర్రెలు నలభై ఐదు గొర్రెలు అనేవి ఉన్నాయి. వాటికి ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయండి. నలభై ఐదు గొర్రెలకి ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ కట్ట ఉంది. సో ఈ డీవార్మింగ్లు ఇవన్నీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. సో ఇక్కడ ఉండే గొర్రెలు ప్రతి ఒక్క గొర్రెను మీరు పట్టుకొని చెక్ చేసుకోవచ్చండి. సో పళ్ళు పోయిన గొర్రె ఉంటే ఆ గొర్రెని తీసేసి బేరం చేయవచ్చు. ఈ నలభై ఐదు గొర్రెల్లో ఒకటి రెండు మూడు నాలుగు ఇలా పళ్ళు లేకుండా ఉంటే దాన్ని తీసేయవచ్చు. మీరు తీసినాకే బేరం. మీరు ఒక గొర్రె తీశారు, రెండు గొర్రెలు తీశారు అనేది బేరం పెంచడం అయితే ఉండదు. సో వీడియోలో కనిపించే ధరలు వాళ్ళు చెప్పడం అయితే చెప్పినారు, బేరాలు చేసే అవకాశం అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకున్న తర్వాత వాళ్ళు ఎంతైనా చెప్పని మీరు ఎంత కావాలో అడగొచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మొత్తం నలభై ఐదు గొర్రెలు ఉన్నాయి, వాటికి ముప్పై ఐదు పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ కట్ట కట్ట అమ్మాలనుకుంటున్నారు. ఒకటి రెండు పళ్ళు పోయి ఉంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా తీసేయవచ్చు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ నలభై ఐదు గొర్రెలు ముప్పై ఐదు పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై మూడు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారండి. Thirty three thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్. ఇది బేరం మాత్రమే. మీరు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఇంకొకటి కూడా కొంతమంది చెప్పినారు, పొట్టేళ్ళు ఇస్తారా లేదా అనేసి అది కూడా చెప్పేయండి నా వీడియోలో అనేసి చెప్పినారు. నైంటీ నైన్ పర్సెంట్ ఈ వీడియోలో కాదు, నైంటీ నైన్ పర్సెంట్ ఏ ఒక్కరు కూడా పొట్టేళ్ళు అనేది అమ్మరు, ఇవ్వటం లేదు. ఒకవేళ ఇచ్చేవాళ్ళు ఉంటే దానికి సపరేట్ ధర పెట్టే కొనాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. నలభై ఐదు గొర్రెలు ఉన్నాయి, ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. జత ముప్పై మూడు వేల ఐదు వందలుగా చెప్పినారు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెలు అనేటి ఈ గొర్రెలు అనేవి అమ్మకానికి ఉన్నాయి. కావాలన్న వాళ్ళు కాల్ చేయవచ్చు. నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తుంది. Thank you అండి.